ఒక ఊర్లో రమేష్ అనే పిల్లవాడు ఉండేవాడు. అతనికి స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకోవాలని, క్రికెట్ ప్లేయర్ కావాలని చాలా కోరికలుండేవి. కానీ అతనికి ఒక పెద్ద సమస్య, టైంని సరిగ్గా వినియోగించుకోలేకపోవటం. అతను రోజంతా ఫోన్లో వీడియోలు చూస్తూ, గేమ్స్ ఆడుతూ గడిపేవాడు. హోంవర్క్ చివరి నిమిషం వరకు వాయిదా వేసేవాడు. ఉదయం ఆలస్యంగా నిద్రలేవటం, స్కూల్కి ఆలస్యంగా వెళ్ళటం అతనికి ఒక అలవాటు. ఒకరోజు ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు వచ్చాయి. అతను క్రికెట్ ట్రయల్స్కి కూడా సరిగ్గా ప్రిపేర్ కాలేకపోయాడు. తల్లిదండ్రులు, టీచర్స్ ఎంత చెప్పినా నాకు టైమే సరిపోవడం లేదు అని చెప్పి తప్పించుకునేవాడు. ఒకరోజు స్కూల్లో టీచర్ ఒక చిన్న ప్రయోగం చేశారు. విద్యార్థులందరి ముందు ఒక గిన్నె పెట్టి దాన్ని రాళ్లతో నింపారు. అందరినీ ఒక ప్రశ్న అడిగారు, ఇప్పుడు గిన్నె నిండిపోయిందా అని. విద్యార్థులంతా ఒక్కసారే అవునని సమాధానం చెప్పారు. కానీ టీచర్ కొంత ఇసుకను తీసుకొచ్చి ఆ గిన్నెలో పోశారు. అది ఆ రాళ్ల మధ్య నుంచి ఖాళీల్లోకి చేరిపోయింది. తర్వాత దాంట్లోనే నీళ్లు పోశారు. అది కూడా ఖాళీల్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు టీచర్ వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఇలా చెప్పారు, ఈ గిన్నె మీ జీవితానికి, రాళ్ళు మీ ప్రధానమైన పనులకు, ఇసుక అలాగే నీరు అనవసరమైన పనులకు ప్రతీక. మీ ముఖ్యమైన పనులకు ముందుగా ప్రాధాన్యత ఇవ్వకపోతే ఇతర పనులు మీ సమయాన్ని నింపేస్తాయి. చివరికి అవసరమైన పనులకు సమయం మిగలదు. ఇది విన్న రమేష్ ఒక్కసారిగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అతను అప్పటి వరకు టైంని ఎలాంటి పనుల మీద వృధా చేస్తున్నాడో అర్థం చేసుకున్నాడు. ఆ రోజు రమేష్ ఒక డెసిషన్ తీసుకున్నాడు, ఇక నుంచి టైంని నేను గెలుస్తాను అని. అతను ఒక టైం టేబుల్ తయారు చేసుకున్నాడు. ఉదయం 5:30కే నిద్రలేచేవాడు. స్కూల్ పనులన్నీ ముందుగానే పూర్తి చేసేవాడు. మొబైల్ గేమ్స్కి కేవలం 30 నిమిషాలు మాత్రమే ఇచ్చేవాడు. ప్రతిరోజు క్రికెట్ ప్రాక్టీస్ ఒక గంట చేసేవాడు. మొదట్లో ఇది అతనికి కష్టంగా అనిపించినా తర్వాత అది ఒక అలవాటుగా మారిపోయింది. ఇలా కొద్ది రోజుల్లోనే రమేష్ తన స్కూల్లో టాప్ 5లోకి వచ్చాడు. క్రికెట్ ట్రయల్స్లో కూడా సెలెక్ట్ అయ్యాడు. తన కుటుంబం, టీచర్స్ కూడా అతనిలో మార్పు చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు రమేష్ అర్థం చేసుకున్నాడు, టైంని గెలవాలంటే ముందు దాన్ని గౌరవించాలి అని. మీరు కూడా రమేష్ లాగా మారాలనుకుంటున్నారా? మీ టైంని సరిగ్గా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారా? ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి మంచి TimeManagement tips అలాగే కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.